ఎన్నికలను chief election commissioner వాళ్ళు చీఫ్ election commissioner election షెడ్యూల్ను విడుదల చేసింది. మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి లోక్సభ అండ్ అసెంబ్లీ ఎన్నికలు మే 13న మనకు ఎలక్షన్ జరుగుతున్నాయి. అంటే ఏప్రిల్ 18న వచ్చేసి మనకు నోటిఫికేషన్ ఇస్తారు. సో వన్స్ షెడ్యూల్లో విడుదల చేసినారు కాబట్టి మాకు ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏంటంటే, ఎక్కడైతే ఎంసీసీ వయలేషన్స్ జరుగుతున్నాయో model code of conduct అంటారు. model code of conduct ఎక్కడైతే వయలేషన్ జరుగుతుందో ఖచ్చితంగా టీమ్స్ షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి మనకి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 3 టీములు తక్కువ లేకోకుండా ఎంసీసీ టీమ్స్ తిరుగుతుంటాయి. దాన్ని ఎంపీడీఓ వాళ్ళు మానిటర్ చేస్తుంటారు. ఎవరైతే ఉల్లంఘన చేస్తారో తప్పకుండా వారిపైన చర్యలు తీసుకోబడతాయి. ఎక్కడైతే ఇప్పుడు రాజకీయ నాయకుల విగ్రహాలు కానీ, లేకపోతే తర్వాత ఫ్లెక్సీస్ కానీ, ఏదైనా ప్రభుత్వ పథకాలకు సంబంధించి వాళ్ళ ఫొటోస్ కానీ అవన్నీ చేయడం జరుగుతుంది. కన్సర్న్డ్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత రెండో విషయం ఏంటంటే, ఎక్కడైతే ఈ విగ్రహాలకు సంబంధించి కూడా అది ఎంపీడీఓ వాళ్ళు అక్కడ కంపల్సరీగా దానికి క్లాత్ చుట్టి ఎటువంటి పరిస్థితుల్లో అవి డిస్ప్లే కాకుండా చూస్తారు. అదేవిధంగా 108 కానీ, లేకపోతే ఎక్కడైతే రాజకీయ నాయకులకు సంబంధించి వాళ్ళ మంత్రులు కానీ లేకపోతే డిగ్నరీస్ సంబంధించి ఉంటాయో దానికి model code of conduct కింద ఎటువంటి పరిస్థితుల్లో అవన్నీ క్లోజ్ చేస్తారు, తీసేస్తారు కూడా. అక్కడ ఎక్కడన్నా ఉంటే కనుక ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ 48 అవర్స్ లోపల, ఈరోజు మధ్యాహ్నం 3 గంటల లోపల అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఎక్కడ కూడా అక్కడ 4 గంటల తర్వాత ఎవరైనా కానీ 3 గంటల తర్వాత ఎక్కడైనా కానీ కనిపిస్తే అది model code of conduct కిందకి వస్తుంది. ఖచ్చితంగా model code of conduct MCC teams complaint ఇస్తారు. కంప్లైంట్ ఇస్తే దాని ప్రకారము చట్ట ప్రకారము చర్య తీసుకోవాలి.
సరే,
అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి, తిరుగుతుంటాయి. వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కూడా తిరుగుతుంటాయి. తర్వాత స్టాటిక్ సర్వేలెన్స్ చెక్ పోస్ట్ కూడా క్రియేట్ చేసినాం. దాంట్లో ఆల్ డిపార్ట్మెంట్స్ సంబంధించి ఉంటారు. కాబట్టి ఎవరైనా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నట్టయితే కంపల్సరీగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఈ కోడ్ ఉల్లంఘన చేసే వారి మీద సెక్షన్లు ఏ సెక్షన్లు కడతారు సార్ మామూలుగా?
కోడ్ ఉల్లంఘన చేస్తే కంపల్సరీగా ఐపీసీలోను, పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ఇవన్నీ కూడా ఫోర్స్లో ఉంటాయి. దాని ప్రకారం, చట్ట ప్రకారం అక్కడ ఏం ఉల్లంఘన జరిగిందని చెప్పేసి తెలుసుకొని కంపల్సరీగా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ పైన మేరకు కంపల్సరీగా కన్సర్న్ సెక్షన్స్ వేసి కేసు నమోదు చేస్తారు.
ఒకసారి అతని పైన కానీ సెక్షన్ కేసు కానీ నమోదైతే వాళ్ళ కాల పరిమితి ఎన్ని రోజుల వరకు ఉండదు సార్?
దీనికి కాలపరిమితి అనేది క్వశ్చన్ కాదు. మనము కేసు కట్టిన తర్వాత దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు జరిగిన తర్వాత కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. కోర్టుకు అటెండ్ కావాల్సి వస్తుంది.